హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నానండి, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. కొంచెం పని అయితే హడావిడిగా ఉందండి, అయినా కూడా మీకు ఒక వీడియో షేర్ చేద్దాం అనిపించింది. ఏంటో నాకు అలవాటు అయిపోయింది కదా, అదొక ఒకరోజు వీడియో పెట్టకపోతే ఏంటో అనిపిస్తుంది. సరదాగా మీతో కాసేపు మాట్లాడాలనిపిస్తుంది. నేను ఈ బ్లౌజు కట్ చేసుకుంటా అయితే నేను మీతో మాట్లాడతానండి, ఓకేనా? అయితే నేనైతే మాత్రం ఈ పూర్తిగా ఈ టైలరింగ్ అలాగే ఎంబ్రాయిడరీ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత అయితే మాత్రం అండి, అసలు పండగ వచ్చిందంటే ఒక్కొక్క టైంలో అయితే నాకు భయం కూడా వేస్తుందన్నమాట. అంటే ఇంట్లో పనులు, అలాగే ఈ కస్టమర్ని మేనేజ్ చేయటం, ఇలాగ కొంచెం ఒక్కొక్క సందర్భంలో అయితే నాకు భయం కూడా వేస్తుంది. అలాగే నాకు ఒక్కొక్కసారి అయితే కంటి నిండా నిద్ర కూడా ఉండదు. మీరు కూడా ఇలాగే చేస్తున్నారా? వీలైతే నాకు కామెంట్ చేయండి అండి. నాకైతే మాత్రం ఈ పండగ వచ్చిందంటే ఈ పండగ ఎలా వెళ్తుందో తెలియదు, కానీ పండగ ఇంకొక రెండు రోజులు ఉంటే బాగుండు అనిపిస్తుంది. అంటే నాకు ఒక రెండు రోజులు టైం గ్యాప్ దొరుకుద్ది కదా, ఆ టైంలో ఏదైనా పని చేసుకోవచ్చు అనిపిస్తుంది. రేపే పండగ అనగానే నాకు కొంచెం హడావిడిగా ఉంటుందండి. ఈ కస్టమర్ అయితే, ఈ బ్లౌజ్ కట్ చేసే కస్టమర్ అయితే నా దగ్గరే చాలా రోజుల నుండి అయితే కుట్టేస్తున్నారు. దాదాపుగా ఒక ఐదారేళ్ళు పైనే, ఒక ఐదారేళ్ళ పైనుండే ఇంకా ఎక్కడికి వెళ్ళరనమాట. ఇంకా నా దగ్గరే బ్లౌజెస్ అయితే నా దగ్గరే కుట్టిస్తారు. అలా అయితే శారీస్ ఫాల్స్ అయితే మాత్రం ఇంకా ఆమె వేసుకుంటారు. ఒక మిషన్ ఒకటి కొనుక్కుని ఇంకా ఇంట్లో బట్టలు చిన్న చిన్నవి చిరిగినవి ఏమన్నా ఉంటే ఇంకా అవి కుట్టుకుంటా శారీస్ ఫాల్స్ అయితే వేసుకుంటారనమాట. ఇంకా బ్లౌజెస్ అయితే మాత్రం నేనే కుడతానండి. ఇంకా ఎక్కడికన్నా వెళ్ళరు, ఇంకా వెళ్ళినా కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కరు కుడితేనే సెట్ అవుతాయి కదా. ఇంకా నా నేనైతే బట్టలు ఏం కుట్టుకోలేదండి. ఇదిగో ఈ ఫ్రాక్ అయితే మా అమ్మాయి కుట్టాను. ఈ డ్రెస్సు ఈ డ్రెస్ మోడలు నేను ఒక చోట చూశాను. ఈ ఇది సింపుల్ మోడలే, చూడడానికైతే సింపుల్ మోడలే, కానీ నేను వర్క్ చేసుకుంటా ఒక రోజంతా దీని పని పట్టేసింది నాకు. ఇగో బ్యాక్ ఏమో ఇలాగ, ఇగో ఇవ ఇలాగ ఒక థ్రెడ్ కుట్టి పొడవుగా కుట్టి ఇటు అటు ఇటు అటు నెక్ మొత్తం ఇటు అటు ఇటు అటు వచ్చేలాగా ఇది ఒక మోడల్. దీని ఈ మోడల్ పేరేంటో నాకు తెలియదు, కానీ మొన్న ఒక ఫంక్షన్లో చూశానన్నమాట. ఒక పాప వేసుకుంది, ప్లెయిన్ క్లాత్తోనే కుట్టించినట్టుంది. ఇంకా నా కన్నంతా కూడా ఆ పిల్ల వేసుకున్న డ్రెస్సు మీదే పడిందనమాట. ఇంకా నాకు ఇంకెప్పుడు కుట్టాలా ఎప్పుడు కుట్టాలా అనిపిస్తుంది. నేను ఈ ప్లెయిన్ క్లాత్ అయితే ఎప్పుడో తీసుకొచ్చానండి.
శ్రావణ మాసంలో అనుకుంటా, శ్రావణ మాసంలో తీసుకొచ్చినట్టున్నాను. నేను బయటికి వెళ్ళినప్పుడల్లా ఇలాంటి క్లాతులు ఏమన్నా బాగుంటే తెచ్చి పెడతా ఉంటాను. తెచ్చిపెట్టుకుని ఇంకా నాకు అవసరమైనప్పుడైతే ఇంట్లో మా పాపకైతే కుడతా ఉంటానండి. నేను అప్పుడు తెచ్చాను. లైనింగ్ కూడా పాలిస్టర్ లైనింగేలే. క్లాత్ కూడా ఎంత ఏదో తక్కువ రేటే, అంత ఎక్కువ రేటేం కాదు. పెద్ద పెద్ద రేట్లు నేను కొనలండి, ఇంకా తక్కువ రేట్లోనే అయినంత వరకు తక్కువ రేట్లోనే కొని కుడతా ఉంటాను. అలాగే నాకైతే మాత్రం ఇంట్లో బట్టలు కుట్టుకోవడానికైతే అస్సలు ఖాళీ ఉండట్లేదు. ఇంకా నేను కుట్టుకోలేదు కానీ మా అమ్మాయి కుట్టపోతే కనుక ఇల్లు పీకి పందిరేసేస్తుంది, నాకు బట్టలు కుట్టలేదు, నాకు బట్టలు కుట్టలేదు అని. ఇంకా నన్ను కదలనివ్వదు మెదలనివ్వదు అనమాట. ఇంకా ఆ పిల్ల గోల వదిలిపోద్దులే అని చెప్పి ఆ పిల్లకైతే కుట్టాను. అలాగే కస్టమర్స్ కూడా ఉంచడం కరెక్ట్ కాదు కదా. ఇంకా అందుకే ఇంకా ఎప్పుడో ఇచ్చిందిలే ఈ అమ్మాయి ఇచ్చి కూడా ఒక వారం అయ్యింది. పండగ కావాలని చెప్పి అడిగింది. ఇంకా నెక్స్ట్ రోజు పండగ, ఇంకా పర్లేదు నాకు ముందే ఇవ్వాలి అని చెప్పి ఒత్తిడి పెట్టే మనిషి కాదులే, నాకు పండగకి ఇవ్వమని చెప్పి ఇంకా అడగలేదులే. ఇంకా నేను కూడా సరే పండగకి ఇవ్వాలి అని చెప్పి నేను వర్క్ చేసుకుంటాను ఓ పక్కన. ఈ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నానండి. ఎక్కువైతే తీసుకోవట్లేదండి నేను. ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో నా దగ్గరే కుట్టించేవాళ్ళు ఓల్డ్ కస్టమర్స్ ఉంటారు కదా, ఇంకా వాళ్ళని మాత్రమే వాళ్ళని మాత్రమే ఇంకా వాళ్ళు వదిలి నన్ను వదిలి ఇంకా ఎక్కడికి వెళ్ళరు. ఇంకా వచ్చిన వాళ్ళని ఇంకా కాదంటాం ఎందుకులే అని చెప్పి ఇంకా వాళ్ళకి నచ్చినట్టు. అంటే కొంతమంది ఉంటారు అసలు ఏ ప్రాబ్లం లేకపోయినా సరే, బ్లౌజు ఎటువంటి ప్రాబ్లం లేకపోయినా సరే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే నెక్స్ట్ బ్లౌజ్ ఇంకా బాగా కుట్టించుకోవాలని. ఎక్కడో ఫ్రంట్ దగ్గర ఎక్కడో కొంచెం లూజ్ ఉంది, లూజ్ ఉండదు అక్కడ, బ్లౌజ్ కరెక్ట్గానే సరిపోద్ది. కొంతమంది కస్టమర్సు పెట్టే వేదన చెప్తున్నాను, బ్లౌజ్ అంతా బాగానే ఉంటుంది, నెక్ ఎక్కడో కొంచెం పైకి ఉందంటారు, నెక్ దించనంటే అమ్మో ఓవర్గా వద్దంటారు, మళ్ళీ మళ్ళీ చెస్ట్ ఎక్కడో జారినట్టుందంటారు, కొంచెం పైకి లెగిసేలాగా పెట్టనంటే అమ్మో వద్దంటారు. మళ్ళీ ఏదో వాళ్ళకి ఏంటంటే నెక్స్ట్ బ్లౌజు ఇంకా బాగా కుట్టించుకోవాలి అని అనే ఉద్దేశమే అంతే. అదే కొత్త వాళ్ళను కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళారనుకోండి, వాళ్ళ ఉద్దేశం ఏంటో తెలియకోకుండా కొత్త వాళ్ళ దగ్గరికి కానీ వెళ్ళారనుకోండి, వాళ్ళు చెప్పేది అర్థం చేసుకుని ఇంకా నెక్కు దింపాలేమోలే, చెస్ట్ ఎక్కువ పెట్ట చెస్ట్ ఎక్కువ ఉందేమోలే, కొంచెం లూజ్ పెట్టాలేమోలే, ఇలా లేనిపోని అన్నీ చెప్తుంటే కొత్త వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా ఆ బ్లౌజ్ని అయితే పనికి రాకుండా చేసేస్తారు. ఇంకా అలాంటి వాళ్ళనైతే కొంతమందిని అయితే నేను వదులుకున్నానండి. ఎందుకంటే ఎందుకు లేనిపోని తలనొప్పి. ఈ కస్టమర్ అయితే మాత్రం నాకు అస్సలు వంక అనేది పెట్టరు. నేను ఎలా కుట్టినా కూడా బాగుంది బ్లౌజు అన్న మాటే. వాళ్ళు కూడా మోడ వీళ్ళు కూడా మోడల్స్ కూడా చెప్తారు. ఇంకా ఏం మోడల్ అంటే చిన్న చిన్న మోడల్సేలే, పెద్ద పెద్ద మోడల్స్ ఏం కాదు. నెక్ ఏమన్నా పాట్ నెక్, ఫ్రంట్లో ఏమన్నా బోట్ నెక్ ఇలాంటివి అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు, అప్పుడప్పుడు కుడతా ఉంటాను. నేనైతే దృష్టి పెట్టి బాగానే కుడతాను. అయితే ఈ కస్టమర్ కూడా నాకు పెద్ద పెద్ద వంకలు అయితే అసలు ఏం చెప్పరండి. ఇంకా అందుకే నేను ఇలాంటి వాళ్ళనైతే నేను వదులుకోను అనమాట. కొంతమంది ఉన్నారు అసలు బ్లౌజు ఏ ఎక్కడా కూడా ఏ లోటు లేకోకుండా కుట్టినా కూడా ఇదిగో ఇక్కడ లూజ్ ఉంది, ఇక్కడ టైట్ ఉందని చెప్పి ఏవేవో చిన్న చిన్న తలనొప్పులు పెట్టే వాళ్ళనైతే వదిలి పాడేస్తాను. ఇంకెందుకు, నేను కూడా ఎక్కువ కుట్టలేకపోతున్నాను, వర్క్ చూసుకోవాలి కదా. ఇంతకు ముందు అయితే ఓపిక ఉండేది, ఇప్పుడైతే నాకు రాను రాను కాస్త ఓపిక కూడా తగ్గుతుంది. ఇంకా అందుకే నేను అలాంటి వాళ్ళని అయితే వదిలిపెట్టేసి ఇలాంటి వాళ్ళని పెద్ద పెద్ద అంటే చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉంటే చెప్పొచ్చు, నేను కాదన్ను. మిస్టేక్స్ ఏమీ లేకోకుండా కూడా చెప్పేవాళ్ళు అయితే కొంతమంది ఉన్నారు ఉన్నారండి. నాకు తెలిసిన వాళ్ళు అయితే కొంతమంది ఉన్నారు. ఇంకా వాళ్ళనైతే అయినంత వరకు దూరంగా పెట్టడం మంచిదిలే అనిపించింది.
బ్లౌజు బాగున్నప్పుడు బాగుంది అని చెప్తే కుట్టిన వాళ్ళకు కూడా చాలా తృప్తిగా ఉంటుందండి. అది ఇంకా అదైతే కొంతమంది అర్థం చేసుకోరు, కొంతమంది ఇదే ఇంకా బాగుందంటే ఇంకా కాన్సన్స్ కాన్సన్ట్రేషన్ ఈ బ్లౌజ్ కుట్టే దాని మీద పెట్టర్లే అని చెప్పి అనుకుంటారో మరి ఏమనుకుంటారో తెలీదు. కానీ టైలరింగ్ వాళ్ళ కష్టాలు అయితే మాత్రం అందరికీ తెలియదండి. ఎంత కష్టపడినా కూడా సంపాదించి మూలన పెట్టేది ఏం లేదు. కాస్త ఇల్లు గడుసుద్ది, అలాగే పిల్లలకి కావాల్సినవి ఏమన్నా టైంకి ఏమన్నా కావాలంటే నా దగ్గర లేదు అని అనుకోకుండా ధైర్యంగా వాళ్ళకు కొని ఇవ్వాలి అని అంతే అంతే, అంతకు మించి ఇంకా ఏం లేదండి. ఎంత కష్టపడినా కూడా ఇంకా అక్కడే తెల్లారుతుంది. ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఉంటానండి మరి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.